Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి ఢిల్లీ cars Tirupati. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Figo Aspire Trend Plus తీసుకురావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఈరోజు అయితే నేను న్యూఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ రెండు తెలుగు రాష్ట్రాల వారికి మరియు కర్ణాటక వారికి ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Ford Figo Aspire Trend Plus car model అయితే 2019 మోడల్, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం 40,000 కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading with service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ అయితే పెట్రోల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనర్ స్క్రాచెస్ అనేది ఏ వెహికల్కైనా కామన్గా ఉంటుందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే 4 టైర్లు కూడా 100కి 70% టైర్స్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే 100కి 80% టైర్ ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ అలాగే యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే సేఫ్టీ విషయంలో air bags with ABS, antilock braking system, అలాగే reverse parking sensors, AC, power windows, power steering, music system ఈ కార్కి అయితే ఉంది. అన్నీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock with 2 original keys ఉన్నాయండి. కార్ సీట్ కవర్స్ చాలా బాగుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే హర్యానా వెహికల్ అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. అప్ టు జూన్ 2025 వరకు ఉందండి. కార్ మీద హర్యానాలో ఎటువంటి లోన్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ విషయానికి వస్తే 3,10,000, 3,10,000 ఓనర్ చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి 20K తీసుకుంటాను. అలాగే 20,000 to 25,000 transportation వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారు. లేదంటే మీరు డైరెక్ట్గా వచ్చి కూడా వెహికల్ని పికప్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. బాయ్, జై హింద్.